మేడం, ఒకసారి ఇక్కడ చూడండి. ఒడి పట్టుకోండి.
ఇగో చెప్పిన చూడు.
టెంకాయ, టెంకాయ.
టెంకాయ లేదు ఈడ. ఆడ
సార్, ఇక్కడ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పాలమూరు అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ప్రథమముగా శ్రీ వానగుట్ట రామలింగేశ్వర స్వామి దేవాలయమునందు పార్వతీ పరమేశ్వర యొక్క కళ్యాణ సందర్భముగా, శివరాత్రి సందర్భముగా, శివరాత్రి రోజు ఉదయం 5 గంటల సమయమునందు ధ్వజారోహణ కార్యక్రమము, గౌరీ గణపతి పూజ, అదే విధముగా పుణ్యాహవాచనము, నవగ్రహ సహిత జగద్గురు పంచాచార్య సర్వతోభద్రమండలి పూజా కార్యక్రమము, అదేవిధంగా లక్ష్మీ గణపతి హోమము, రుద్ర హోమము, తదనంతరము పార్వతీ పరమేశ్వరుల యొక్క ఎదురుకొల్లా కార్యక్రమము జరుగుతుంది. అదేవిధంగా లింగోద్భవ సమయమునందు స్వామివారి యొక్క రుద్రాభిషేక కార్యక్రమము, మరుసటి రోజు స్వామివారి యొక్క కళ్యాణ కైంకర్యము జరిగినది. తదనంతరము అన్నదాన కార్యక్రమం కూడా, అన్నప్రసాద వితరణ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా కన్నుల పండుగగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క గ్రామ వాస్తవ్యులందరూ కూడా కూడుకొని పరమేశ్వరుని యొక్క ఇచ్చినటువంటి వర, పరమేశ్వరుని యొక్క అనుగ్రహంచే వారు ఈ యొక్క కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపి భక్త మహాశయులందరికీ కూడా కృపాకటాక్షాలు అందగలనని ఈ యొక్క పరమేశ్వరును వేడుకుంటున్నాను. శ్రీమాత్రే నమో నమః. శ్రీదేవ్యై నమో నమః.
శ్రీ నమ ఓం నమ శివాయ. ఇక్కడ శివరాత్రి సందర్భంగా శివరాత్రి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ శివరాత్రి కార్యక్రమం తర్వాత ఎదుర్కోలు కార్యక్రమం, మరుసటి రోజు కళ్యాణ కార్యక్రమం జరిగినాయి. ఆ కళ్యాణ కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమం పవనపుత్ర యువజన సంఘం వారు ఈ హనుమాన్ నగర్ కొత్త చెరువు రోడ్డు కొత్త గంజి వాసులు అందరూ యువకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించినారు. అందరికీ ధన్యవాదాలు.